నమస్తే అండి. ఇవాల్టి కథ నాన్న నన్ను మన్నించు. రచించిన వారు శ్రీమతి కొటారి వాణి చలపతిరావు గారు. ఆ రోజు ఆదివారం, అందుకే ఇంటి పట్టునే ఉన్నాను. పరిగెత్తుతున్నట్టు నడిచే కాళ్లకు, చకచకా పనులు చేసుకుంటూ పోయే చేతులకు, ఆఫీసు పనులతో ముందుగానే ఆకుపై అయ్యే మనసుకు ఆ రోజు పూర్తి విశ్రాంతి కావడంతో ఇంట్లో తీరుబడిగా సోఫాలో కూర్చొని చూపులను అటూ ఇటూ తిప్పుతూ చుట్టూ ఏం జరుగుతుందో చూస్తున్నాను. మాలిని ఫోన్ మాట్లాడుతూనే వంటింట్లో ఏదో పని చేసుకుంటుంది. 10 ఏళ్ల ఉదయ్ నేను కొత్తగా కొనిచ్చిన సైకిల్ని ఇంటి ముందున్న ఖాళీ భాగాలో హుషారుగా తొక్కుతూ ఆనందపడిపోతున్నాడు. లేట్ 70స్లో ఉన్న మా నాన్న కర్ర పట్టుకుని అడుగులో అడుగులేస్తూ వరండాలో అటూ ఇటూ నడుస్తున్నాడు. అది చూసిన నా దృష్టి కాసేపు అలాగే అక్కడే నిలిచిపోయింది. ఆ తరువాత ఆయన అటు వెళుతున్నప్పుడు అటు, ఇటు వెళుతున్నప్పుడు ఇటు, కుడి ఎడమలకు ఆయన వెంటే తిరగటం మొదలుపెట్టింది. ఎలాంటి నాన్న ఎలా అయిపోయాడు అనుకున్నాను. వృద్ధాప్యంలో ముడతలు పడ్డ ఆ శరీరాన్ని, బక్కచిక్కి ముందుకి వంగిన ఆ శరీరాన్ని చూస్తూ 6 అడుగుల అందగాడు, షార్ప్ ఫీచర్స్ ఉన్న విశాలమైన ముఖం, చక్కటి ఒత్తైన క్రాపు, కంగు తినే కంఠం, కంచుపల్లెం చేజారి పడినప్పటి సౌండుతో నడిచినా, మాట్లాడినా, నాతో ఆడినా, ఏ పని చేసినా అందులోని వేగం ఆయనలోని చురుకుదనాన్ని కళ్ల ముందు నిలిపేది. ఇప్పుడు అడుగు తీసి అడుగేయడం కష్టంగా ఉంది. మాట నూతిలో నుంచి వచ్చినట్టు పీలగా వస్తుంది, కొద్దిపాటి వణుకుతో. ఆ రోజుల్లో మా ఇంట్లోని ప్రతి వస్తువులో, ప్రతి స్థలంలో, ప్రతి పనిలో నాన్న ముద్ర అంటూ ప్రత్యేకంగా ఒక ముద్ర స్పష్టంగా కనిపించేది. ఇలా నాన్నే మాట్లాడగలడు, ఇలా నాన్నే చెయ్యగలడు అనిపించేలా. చాలా రోజుల వరకు పిల్లలు కలగకపోతే గుళ్ళు గోపురాలు తిరిగి కనిపించిన దేవుడికల్లా మొక్కి నన్ను కని వంశోద్ధారకుడు పుట్టాడు అని మురిసిపోయారట అమ్మా నాన్న. వంశోద్ధారకుడిని భలేగా ఉద్ధరిస్తున్నాను వంశాన్ని. అమ్మకన్నా ఎక్కువ నాన్న నన్ను గారాబం చేసేవాడు. అవును, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాన్నతో ముడిపడిపోయిన నా బాల్యం నాకు ఇప్పటికీ గుర్తుంది అనుకుంటూ నాన్న వంక చూస్తున్నాను. అస్తమానం మంచం మీద పడుకునే ఉంటే కండరాలు బిగుసుకుని పోతాయి, కాస్త అటూ ఇటూ నడుస్తుండండి అని డాక్టర్ చెప్పడంతో సాయంత్రాలు అలా వాసరాలోకి వచ్చి నడుస్తారు నాన్న అడుగులో అడుగులేస్తూ. ఆ దృశ్యాన్ని చూసే అవకాశం నాకు సెలవు రోజునే వస్తుంది. అది నా భార్య మాలిని బోరు కొడుతుంది, బయటకెళ్దాం కళ్యాణ్ అంటూ నన్ను బయటకు తీసుకెళ్లకపోతే. ఆ రోజు అదృష్టం కొద్దీ ఇంట్లో ఉన్నాను గనుక నాన్నను దగ్గరగా ఆయన్ని చూస్తూ గడిపే అవకాశం వచ్చింది. అందుకే చూస్తున్నాను. మా నాన్న నా చిన్నప్పుడు నన్ను వీపు వేసుకుని నా రెండు చేతులను భుజాల మీదుగా గుంజి పట్టుకొని నా కాళ్ళు రెండూ నేను మడతేసి ఆయన నడుము చుట్టూ బిగిస్తే ఉప్పుకట్టమ్మో ఉప్పుకట్ట ఉప్పుకట్ట అంటూ ఇల్లంతా తిరిగి వంటింట్లోకి తొంగి చూస్తూ ఉప్పుకట్ట కొంటావా అని మా అమ్మను అడగటం, అమ్మ నా వంక మురిపంగా చూస్తూ నవ్వటం నాకు ఇప్పటికే గుర్తుంది. సాయంత్రాలు తను నాలుగు కాళ్ల గుర్రంలా మారి నన్ను వీపున కూర్చోబెట్టుకుని చల్ చల్ గుర్రం చలాకి గుర్రం అను అని నాతో అనిపించి నేను రౌతులా తను గుర్రంలా నటిస్తూ గుర్రం ఆట ఆడుకోవటం భలే సరదాగా ఉండేది. నేను గుర్రాన్ని తోలుతూ కిలకిలా నవ్వితే ఆయన కూడా నవ్వేవాడు. నేను నాన్న అలా ఆడుకుంటున్నప్పుడు నాకు గుజ్జు అన్నం తినిపించడానికి అమ్మకు భలే ఛాన్స్ దొరికేది. ఇలా ఆటల్లో పడితే నాలుగు ముద్దలు అంటాడు వెదవ అని అంటూ నాకు కడుపు నిండా అన్నం పెట్టి తన కడుపు నిండినట్టు మురిసిపోయేది. అలా ఒకప్పుడు నన్ను గారంగా మోసిన నాన్న వీపు ఇప్పుడు బాగా వంగిపోయింది ముందుకు. నాకు కడుపు నిండా అన్నం పెట్టిన అమ్మకు అవసాన దశలో కడుపుకు ఇంత అన్నం పెట్టలేకపోయాను. కారణం ప్రత్యక్షంగా నేను కాకపోయినా పరోక్షంగానైనా అందుకు కారణం నా నిస్సహాయతే, నా చేతగానితనమే. కళ్యాణ్, నాన్న పిలుస్తున్నారు నన్ను. వినిపించి వినిపించని స్వరంతో చటుక్కన లేచి వెళ్ళాను. ఈ చెక్క కుర్చీ ఇక్కడెయ్యి నాన్న, ఇక్కడ గాలి వస్తుంది, కాసేపు కూర్చుంటాను అన్నాడు నాన్న నిస్సహాయంగా వసరాలో ఉన్న కుర్చీ వంక చూపుడు వేలుతో చూపిస్తూ. నాన్న, నాకు ఎన్నేళ్లు వచ్చినా నాన్న అదే పిలుపు నాన్న అని. బాస్కెట్బాల్ ప్లేయర్ నాన్న ఒకప్పుడు ఎన్నో బహుమతులు, మెడల్స్ కూడా గెలుచుకున్నాడు. అంతెత్తున గాల్లోకి ఎగిరినట్టు ఎగిరి బాల్ని బాస్కెట్లో పడేసి గోల్ చేసేవాడు. ఇప్పుడు ఒక చెక్క కుర్చీని ఇటు నుంచి అటు కూడా ఎత్తలేకపోతున్నాడు. వృద్ధాప్యం ఎంత దయనీయమో కదా! చెట్టంత మనిషిని పిట్టలా మార్చేస్తుంది. కండలు తిరిగిన మొనగాన్ని అయినా ఎముకల గూడిలా చేసి పడేస్తుంది అనుకున్నాను నేను. కండ తిరిగి చర్మం వేలాడుతున్న ఆ పుల్లలా మారిన చేతుల వంక చూస్తూ. నిక్కర్లేసుకునే వయసులో నా చుట్టూ రక్షణ కవచంలా తన రెండు చేతులను ముందుకు చాపి నాకు సైక్లింగ్ నేర్పించిన నాన్న, బైకు మీద నన్ను ముందర కూర్చోబెట్టుకుని నా భుజాల మీదుగా రెండు చేతులు వేసి బండి నడుపుతూ నన్ను రోజూ స్కూల్లో దింపిన నాన్న, నా పుస్తకాల సంచి సైతం నాకు బరువవుతుందని క్లాస్ రూమ్ వరకు తనే మోసుకొచ్చిన నాన్న ఇప్పుడు నా సహాయాన్ని ఆర్థిస్తున్నాడు బేలగా. అది తలుచుకుంటే నా గుండె చెరువైనట్టు అయ్యింది. నా కడుపు సంగతి అమ్మ చూస్తే నా మెదడు సంగతి నాన్న చూసేవాడు. నా కొత్త పుస్తకాలకు అట్టలేయడం దగ్గర నుంచి నాకు రోజూ పాఠాలు చెప్పడం నాన్న పని. చదువు అయిపోయాక అందులో నా చురుకుదనం చూసి మెచ్చుకుంటూనే చదువు ఒకటి ఉంటే సరిపోదు, సంస్కారం కూడా ఉండాలి అని చెప్పేవాడు. ఇంటికి మా అమ్మమ్మ, తాతయ్య, బామ్మ, తాతయ్య, అత్తయ్యలు ఇలా ఎవరొచ్చినా కాళ్లకు దండం పెట్టు అని దండం పెట్టించేవాడు. ఇద్దరం దారిన చెయ్యి చెయ్యి పట్టుకుని నడుస్తూ వెళుతున్నప్పుడు దారిలో రోడ్డు పక్కన బిచ్చగాళ్ళు, దీనస్థితిలో ఉన్నవాళ్లు ఎవరైనా కనిపిస్తే జోబులో నుంచి డబ్బులు తీసి తను వెయ్యకుండా నాతో వాళ్ల చేతుల్లోకి ఇప్పించేవాడు. నువ్వే వెయ్యొచ్చుగా అని ఒకరోజు అడిగితే నీకు తెలియాలి అన్నాడు. ఏం తెలియాలో అప్పుడు తెలియలేదు, కానీ ఆ తరువాతే తెలిసింది. అమ్మ పక్కలో పడుకోబెట్టుకుని రామాయణ మహాభారతాల కథలు చెప్పేది. నువ్వు కూడా పెద్దయ్యాక నాన్నని ఆ రాముడు తన తండ్రిని చూసుకున్నట్లు చూసుకోవాలి నాన్న అని అనేది దగ్గరకు తీసుకుంటూ అని నేను ఆలోచిస్తుండగా ఏం చేస్తున్నావు కళ్యాణ్ అంటూ వచ్చింది మాలిని వరండాలోకి తొంగి చూస్తూ. అప్పుడు నేను నాన్న చెయ్యి పట్టుకుని నడిపిస్తూ కుర్చీలో కూర్చోబెడుతున్నాను.
ఎందుకంటే నాన్న అప్పటికే అలసిపోయి నడుం మీద చెయ్యేసి నిల్చొని కూర్చోవడం కోసం ఎదురుచూస్తున్నాడు. అది చూసిన మాలిని ముఖంలో రంగులు మారాయి. వాడి చూపులతో నా వంక చూస్తూ శ్రీరామచంద్రమూర్తి అని వెటకారంగా అంటూ లోపలికి వెళ్ళిపోయింది. దాంతో ఎంత వద్దనుకున్నా పట్టుబడ్డ నేరస్తుల్లా మారిపోయింది నా ముఖం. గొప్ప పని చేస్తూ కూడా ఏదో చెయ్యకూడని పని చేసినట్టు ఫీలైపోయాను. అదే వద్దనుకుంటాను ఎప్పుడూ. అలా ఉండకూడదు. తన్ను చూసి నేను ముఖం వేలాడదీయకూడదు. నా మనసులో ఏ భావాలు ఉన్నాయో వాటినే ముఖాన దీటుగా నిలుపుకొని నేను ఏం చెయ్యాలో అదే చేస్తాను, ఎలా ఉండాలో అలా ఉంటాను అన్నట్టు ఉండాలని అనుకుంటాను. కానీ అదేంటో విచిత్రంగా అంతలోనే నా మనసుకు వ్యతిరేకమైన హావభావాలు చూపిస్తాను నాకు తెలియకుండానే. నా తండ్రిని నేను ప్రేమించడం, గౌరవించడం, ఆయనకు ఆసరాగా నిలబడటం వంటివి కూడా నా ఇష్టప్రకారం స్వేచ్ఛగా నేను చేసుకోలేనా అని అప్పుడే అనుకున్నవాణ్ణి మళ్ళీ అంతలోనే తను కనిపించగానే జావగారిపోతాను. మా నాన్న మీద మాలినికి ఎందుకో అకారణ కోపం. మాలిని ప్రవర్తన మా అమ్మ ఉన్నన్ని నాళ్లు తన మీద కూడా అలాగే ఉండేది. అది కనిపెట్టిన అమ్మ రేపు నేను పోతే ఏనెలా అన్న దిగులు ఉండేదో ఏమో, ఎప్పుడూ తనకు అత్యంత ప్రియమైన నాన్న వంక దీనగా చూస్తుండేది. ఆఖరి దశలో నా దగ్గరికి వచ్చి నాన్న జాగ్రత్త నాన్న అని చెప్పింది. తల ఊపాను. ఆ మాటలకు గాని చేతిలో చెయ్యేసి నాన్నకు నేనున్నానమ్మా అని మాట ఇవ్వలేదు అని నేను అనుకుంటూ ఉండగా ఉన్నట్టుండి బయట నుంచి నా కొడుకు ఉదయ్ అమ్మా అని అరిచిన అరుపు వినిపించి గబుక్కున బయటికి వచ్చాను. అప్పటికే మా నాన్న కుర్చీలో నుంచి లేచి అయ్యో వీడు పడ్డాడురా అంటున్నాడు. సైకిల్ తొక్కుతూ కింద పడ్డ ఉదయ్ని లేపి నిల్చోబెట్టాను. వాడు మోచేతిని మోకాలను చూసుకుంటూ ఏడుస్తుంటే అక్కడే ఉన్న నేను తిప్పి వాడి గాయం కడిగాను. ఏం కాదు, ఏం కాదు, చిన్న దెబ్బే అంటుండగా పరుగులాంటి నడకతో వచ్చింది మాలిని. ఏమైంది అంటూ. ఇంతలో నాన్న దెబ్బ తగిలిందా అన్నాడు. మాలిని వస్తూనే కోపంతో ఇద్దరున్నారు ఇక్కడ, వాణ్ణి అలా ఎలా పడనిచ్చారు అంది నా వంక మా నాన్న వంక చూస్తూ. మాలిని ఉదయ్ని దగ్గరికి తీసుకుని నా తండ్రే దెబ్బ తగిలిందా నాన్న, మందు రాస్తాను పద అంటూ లోపలికి తీసుకెళ్లింది. నా తండ్రి అట అని మనసులోనే అనుకుని నవ్వుకున్నాను. మాలిని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మాలిని చాలా అందంగా ఉంటుంది. ఆ అందమే ఆమె పట్ల నన్ను ఆకర్షితుణ్ణి చేసింది. నేను మనిషిని. మా నాన్న పోలికలతో బాగుండటంతో తను నన్ను ప్రేమించింది. సినిమాలు షికార్లు తిరుగుతూ పీకలోతు ప్రేమలో మునిగి ఉన్నప్పుడు నాన్న నుంచి ఉత్తరం వచ్చింది. నీకో మంచి సంబంధం చూశాము. మంచి సాంప్రదాయబద్ధమైన కుటుంబంలో నలుగురి మధ్య పుట్టి పెరిగిన పిల్ల, గుణవంతురాలని తెలిసిన వాళ్ళు చెబుతున్నారు. నువ్వు ఎప్పుడు వచ్చేది చెబితే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాం అంటూ. అప్పుడు నేను వెళ్ళటమైతేనూ ఊరికి వెళ్ళాను, కాని పెళ్లి చూపులకు కాదు, మా ప్రేమ సంగతి చెప్పటానికి. నా మాటలు విని అమ్మా నాన్న పల్లెత్తు మాట అనలేదు. కాని ఒకటే మాట చెప్పారు. నాన్న, పెళ్ళంటే నూరేళ్ల పంటరా. అందచందాలు, యవ్వనం ఇవి కలకాలం ఉండేవి కావు. మంచి మనసులు రెండు కలిసి చేసే కాపురం మీద జీవితాల్లో శాంతిని, సుఖ సంతోషాలను ఇస్తుందిరా. ఇవన్నీ నీకు తెలియనిది కాదు. పెద్దవాళ్లుగా చెప్పటం మా బాధ్యత అని చెబుతున్నాం. నీ సుఖం తప్ప మాకేమీ అవసరం లేదు. నీకు ఆ అమ్మాయి ఇష్టమైంది.
తగినది అనిపిస్తే అలాగే చేసుకో అన్నారు. మాకు కావాల్సింది నీ సుఖమే అని వాళ్ళు అన్నారు గాని నా కాబోయే భార్య వల్ల మీరు కూడా సుఖంగా ఉండాలని నేను అనలేకపోయాను. అసలు ఆలోచనే రాలేదు. వాళ్ళు ఆ రోజు ఆ మాటలని అలా ఎందుకు చెప్పారో అప్పుడు అర్థం కాలేదు. కానీ క్రమక్రమంగా మాలినితో ఎదురైన అనుభవాలు తెలిసేలా చేశాయి. వస్తూనే మీ అమ్మా నాన్న మనతోనే ఉంటారా? ఈ విషయం ముందు చెప్పలేదే మరి అంది మాలిని ముఖం చిట్లించి. అప్పటికి ఇంకా బుర్ర బాగానే పనిచేస్తుండడం వల్లనేమో, లేదు మనమే వాళ్లతో ఉంటాం అన్నాను యథాలాపంగానే అయినా అర్థవంతంగా. ఈ విషయం మా అమ్మా నాన్నలకు తెలిస్తే ఇంకేంలే, వాళ్ళకసలే నేనంటే ప్రాణం. మా నాన్నకైతే మరీ నా కాలికో ముళ్ళు గుచ్చుకున్నా ఆయన భరించలేరు. నాకు ఫ్రీడమ్ లేకుండా నేనిక్కడ బతకాలంటే ఆయన అస్సలు ఒప్పుకోరు అంది. అలా ఎందుకనుకుంటావు? మా అమ్మా నాన్నలు మీ అమ్మా నాన్నలుగా అనుకోలేవా? మగపిల్లలు లేని మా అత్తామామలకు కొడుకునవ్వటానికి నేను రెడీ. మనకు ఇక నుంచి ఇద్దరు తల్లిదండ్రులు అనుకుందాం అన్నాను నేను. మా అమ్మా నాన్న చాలా మంచివాళ్లు, నిన్ను కూతురిలా చూసుకుంటారు అన్నాను నేను. ఇవన్నీ సినిమాల్లో డైలాగులుగా చెప్పుకోవడానికి బాగుంటాయి, కానీ జీవితం అంటే సినిమా కాదు మరి అంది. ఆ రోజు నుంచి మొదలైన మాలిని నిరసనల పరంపర ఒక దశాబ్దం పైగా అలా కొనసాగుతూనే ఉంది. ప్రతిరోజు ఇంట్లో ఓ నిశ్శబ్ద సమరమే. మీ నాన్న మీ అమ్మ తప్ప అత్తయ్య మామయ్య అన్న మాటలు మాలిని నోట నుండి ఎప్పుడూ రాలేదు. అమ్మకు ఓపిక ఉన్నంతకాలం అమ్మే ఇంటిడి చాకిరి చేసింది. ఓపిక పోయాక అన్నం పెట్టిన ఆమెకే అన్నం కరువైంది. అమ్మ పోయాక నాన్న పరిస్థితి మరీ నికృష్టం. ఆకలైతే వంటింటి వంక ఎప్పుడు పిలుపు వస్తుందా అని ఎదురుచూపులు సారిస్తూ చూడటం నేను గమనించకపోలేదు. ఆయన్ని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లడం, మందులు తెచ్చివ్వడం, ఏమన్నా కావాలా నాన్న అని అడగటం ఎప్పుడూ మాలిని కంటబడ్డా అబ్బో శ్రీరామచంద్రుడు, ఆయనేమో దశరథ మహారాజు అని వెటకారంగా అనేది మాలిని. అమ్మ ఆ రాముడిలా నాన్నను నువ్వు చూసుకో నాన్న అని చెబితే నా భార్యకు పురాణం కథలు అలా కచ్చ తీర్చుకోవడానికి పనికి రావటం చూసి నాలో శుష్క దరహాసం ఒకటి వచ్చి పెదవుల మీద నిలిచేది. ఇంట్లో అలా ప్రవర్తించే మాలిని నిమిషానికోసారి తన తండ్రిని తలుచుకుంటూ, నాకు మా నాన్న బాగా గుర్తొస్తున్నారు, ఓసారి చూసొస్తాను, నాన్నకు జ్వరమట, అది విన్న దగ్గర నుంచి నాకు చాలా టెన్షన్గా ఉంది, వెళ్ళొస్తాను, రాత్రి మా నాన్నకు నేను కలలోకి వచ్చానట, వెళ్ళొస్తాను అంటూ ఇలా కొనసాగుతుంది నాన్న జపం. అది విని ఈ మనిషి ఎంత విచిత్ర జీవినో కదా అని మళ్లీ ఒక నిర్లిప్తమైన నవ్వు నవ్వుకుంటాను. అలా నవ్వుకోవటం, మౌనం, ఇలా మాట్లాడకుండా ఉండటం తప్ప నేను నా తల్లిదండ్రులకు ఒరిగించింది ఏమీ లేదు. ఇప్పుడు తల్లి ఎలాగూ లేదు, కనీసం తండ్రికైనా ఎంతటి మగవాళ్ళైనా పెళ్ళై భార్య వచ్చాక ఆమె ప్రభావానికి అంతగా ఎందుకు లొంగిపోతారన్నది పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా ఇంతవరకు నాకు అర్థం కాలేదు. ఆ మగవాళ్లలో నేను ఒకరిని అయినందుకు నా దగ్గర సమాధానం కూడా లేదు. తనకంటూ ఒక సంసారం ఏర్పడ్డాక కొడుక్కి తల్లిదండ్రుల ప్రాధాన్యం ద్వితీయ స్థానంలోకి వస్తుంది. నా భార్య, నా పిల్లలు ప్రథమ స్థానంలో వచ్చి నిలుస్తారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది జీవిత సత్యం. ఒప్పుకోక తప్పదు. ఏదో అద్భుతం జరిగి ఇందులో మార్పు వస్తుంది అందరికీ. సమప్రాధాన్యత లభిస్తుందన్నది మానవజాతి ఈ భూమి మీద ఉన్నంత వరకు సాధ్యమయ్యే పని కాదు. అది అలా నడుస్తుండగానే వెనుకటి తరాలు గడిచిపోతాయి. ప్రస్తుత తరాలు తెర మీదకి వస్తాయి. చరిత్ర పునరావృతమవుతుంది. ఇక ఇదే జరిగేది. నా విషయంలోనూ అలానే జరిగింది. ఒకరోజు నిద్రపోతున్న నాన్న నిద్రలోనే శాశ్వత నిద్రకు ఒరిగి కన్ను మూశారు. పెద్ద వయసు వచ్చాక ఇక తప్పదు అన్నారు అంతా. నాన్న నిర్జీవమైన ముఖం వంక చూస్తుంటే నా గుండె తరుక్కుపోయింది. నాకు అంత చేసిన నాన్న ఆ కట్టెల్లా మారిన చేతుల వంక చూస్తుంటే నాలో అపరాధ భావం సుళ్ళు తిరిగింది. పెళ్లి కానంత వరకు తల్లిదండ్రులతో పిల్లల జీవితం ఒకలా సాగుతుంది. గారాబం, వాత్సల్యం, అందమైన బాల్యం, ప్రేమ, ఒకరి కష్టాన్ని ఒకరు చూడలేని దయాగుణం ఇలా. పెళ్ళయ్యాక స్వార్థం, పరాయితనం, నువ్వు నేను అన్న భేదభావాలు, దయలేనితనం, నిరాదరణ, నిర్లక్ష్యం, వాళ్లకు వాళ్లను వదిలేసేతనం వంటివన్నీ పిల్లల్లో వచ్చి చేరుతాయి. ఈ జీవితాలు ఇంతే ఇక. ఇది ఇంటింటి కథ, తల్లిదండ్రుల పిల్లల జీవిత కథ. ప్రస్తుతం నడుస్తున్న కథ మాత్రం ఈ తండ్రి కొడుకుల కథ. అందుకే నాన్నకు ఆఖరి నమస్కారం చేస్తూ కాళ్ళు గట్టిగా పట్టుకుని నాన్న నన్ను మన్నించు అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాను నేను. నా భార్య మాలిని ఆఖరి అన్నంగా 4 బియ్యం గింజలను నాన్న నోట్లో వేస్తూ బావురమని ఏడ్చింది. అందరి దృష్టి తన మీద ఉందని గమనిస్తూ. అది చూసి మళ్ళీ ఒక శుష్క దరహాసం నా పెదవుల మీద. మనిషి పోయాక ఉన్న వాళ్ళకి జీవితమంతా పశ్చాత్తాపం తప్ప మరేమీ ఉండదు గనక నాతో కలిపి ఈ లోకం పోకూడదు అలా ఆఖరిసారి నవ్వుకున్నాను. నాన్న నన్ను మన్నించు అన్న ఆఖరి వీడుకోలు దానికి జత చేస్తూ. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.